ఆదం న్యూస్కి స్వాగతం.
వన్ జీరో ఎయిట్ నేరుగా, వన్ జీరో ఎయిట్ నేరుగా, వన్ జీరో ఎయిట్ నేరుగా, ఉద్యోగ భద్రత.
సమ్మెకు దారితీసిన ప్రధాన సమస్యలు: ఏపీ వన్ నాట్ ఎయిట్ సర్వీసులు contract employees union H one thirty eight C I T U అనుబంధం. రాష్ట్ర వ్యాప్తంగా వన్ నాట్ ఎయిట్లో ఉన్న చాలా వాహనాలు మరమ్మతులు సమయానికి చేపట్టకపోవడం వలన వాహనాలు సరైన కండిషన్లో లేక బాధితుని చేరుకోవడంలో ఇబ్బందులు ఎదురవుతూ వాటిని డ్రైవింగ్ చేస్తున్న పైలట్లు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వన్ నాట్ ఎయిట్ సర్వీస్లో పనిచేస్తున్న సహజ మరణం పొందిన ఉద్యోగ కుటుంబంకు ప్రభుత్వం నుండి ఇరవై లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా అందించాలని కోరుతున్నారు. మేము ఏ ప్రభుత్వానికి కానీ ప్రభుత్వ అధినేతలకు కానీ వ్యతిరేకం కాదు, కానీ మా వ్యవస్థలో ఆ ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయాలు నిర్ణయాలకి మాత్రమే వ్యతిరేకం అంటున్న A P one nought eight ambulance ఉద్యోగులు. చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
మీరు ప్రైవేట్ యాజమాన్యాలకు అప్పగిస్తున్నారు. వాళ్ళు ధనార్జనతో వాళ్ళు డబ్బు సంపాదించుకుంటున్నారు.
నా పేరు బల్లి కిరణ్ కుమార్. నేను A P one zero eight contract employees union రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు ఈ అలంకార్ సెంటర్ దగ్గర నాయకుల ధర్నా అని చెప్పనేసి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నాయకుల ధర్నా దారి తీసినటువంటి అంశాలు, గత నెల రోజుల నుంచి కూడా మేము నల్ల బ్యాడ్జీలు ధరించి ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకి వివిధ రూపాల్లో నిరసన తెలియజేస్తూ మెమోరాండాల ద్వారా మా సమస్యలను పరిష్కరించమని కోరడం జరిగింది. ఆ సమస్యలను పరిష్కృత అపరిష్కృతంగానే మిగిలిపోయాయి తప్ప ఏ ఒక్క సమస్య మీద కూడా ప్రభుత్వం స్పష్టమైనటువంటి వైఖరిని ప్రకటించకపోవడంతో ఈ రోజు ఈ నాయకుల ధర్నా వరకు దారితీసింది. ఈ రోజు రాత్రి అర్ధరాత్రి తర్వాత ఏ క్షణానైనా వన్ జీరో ఎయిట్ అంబులెన్సులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏడు వందల చిల్లర అంబులెన్సులు ఆగిపోయేటటువంటి ప్రమాదం ఉంది. కావున దయచేసి ప్రభుత్వం వెంటనే స్పందించవలసినటువంటి అవసరం ఉంది. ఆ ఆరోగ్య శాఖ మంత్రివర్యులు వెంటనే స్పందించి మీ శాఖలో సంబంధించినటువంటి మీ బడ్జెట్ ద్వారా నడుస్తున్నటువంటి ఈ వన్ జీరో ఎయిట్ సర్వీస్ని అసలు ఏం జరుగుతుంది అనేది ఒక్కసారైనా పిలిచి మాట్లాడి, దీంట్లో మేము పెట్టినటువంటి డిమాండ్లు పదిహేను డిమాండ్లు పెట్టాం. ఆ డిమాండ్లు ఎక్కడా కూడా ఆర్థిక పరమైనటువంటి డిమాండ్లు, ప్రజలకి మెరుగైన వైద్య సేవలు అందించాలంటే ఇది ప్రభుత్వమే నేరుగా నిర్వహించడం ద్వారా ప్రభుత్వ ఖజానా, ప్రభుత్వ బడ్జెట్ అది ట్రాన్స్పరెంట్ గా అకౌంటబిలిటీ ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రభుత్వం వెంటనే స్పందించి సంఘ నాయకులతో చర్చించి ఈ సమస్యలన్నింటినీ సానుకూలంగా పరిష్కరించే విధంగా చర్యలు చేపట్టాలని మేము కోరుకుంటున్నాం. అలా జరగని పక్షంలో ఈ రోజు అర్ధరాత్రి నుంచి ఏ క్షణానైనా రాష్ట్ర కమిటీ అంతా కూర్చొని మాట్లాడుకొని ఒక నిర్ణయాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేయబోతాం. తద్వారా జరిగేటటువంటి నష్టానికి ఎవరైనా ఆరోగ్య సేవలు వన్ జీరో ఎయిట్ అత్యవసర వైద్య సేవలు అందక ఎవరైనా ఇబ్బంది జరిగినట్లయితే దానికి పూర్తి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అని చెప్పనేసి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వ అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నారే తప్ప సమస్య పరిష్కారం దిశగా చొరవ చూపేటటువంటి పరిస్థితి. మాకు నమ్మకం ఉంది, గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు చాలా అనుభవం కలిగినటువంటి వ్యక్తి. మాకు జీవో ఎంఎస్ ఫార్టీ నైన్ ద్వారా తన ప్రభుత్వంలో మాకు నేరుగా నాలుగు వేల రూపాయలు ప్రభుత్వ ఖజానా నుంచి, ట్రెజరీ నుంచి మాకు జీతాలు అందాయి. కానీ ఆ జీవోని గత ప్రభుత్వం రద్దు చేయడం వల్ల ఈ రోజు మేమందరం కూడా దాన్ని అందుకోలేకపోతున్నాం. దయచేసి మరలా మీరు ముఖ్యమంత్రిగా వచ్చారు, వెంటనే ఆ జీవోని పునరుద్ధరించి నేరుగా వన్ జీరో ఎయిట్ ఉద్యోగుల ఖాతాలో నాలుగు వేల రూపాయలు జమ చేసే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం. అదేవిధంగా ఈఎంటీలకి పోస్టులు మిగిలిపోయి ఉన్నాయి జీజీహెచ్లలో ప్రతి జిల్లాలో కూడా. ఆ పోస్టులన్నింటినీ కూడా మిగిలిపోయిన పోస్టుల్లో ఈఎంటీల అనుభవాన్ని పరిగణలో తీసుకుని వారిని నేరుగా నియమించే ప్రక్రియని చేపట్టవలసింది కోరుతున్నాం. అదేవిధంగా పైలట్లు ఎవరైతే ఉన్నారో నిష్ణాతులైనటువంటి పైలట్లు, దీర్ఘకాలిక అనుభవం ఉన్నటువంటి పైలట్లు, టెన్త్ క్లాస్ పాస్ అయ్యి హెవీ లైసెన్స్ పొందినటువంటి పైలట్లందరినీ కూడా వారు కోరుకున్న విధంగా ఆర్టీసీలో కానీ మరి ఇతర శాఖలలో ఖాళీగా ఉన్నటువంటి పోస్టులలో నియమించి వారికి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇక్కడ ఎటువంటి ఆర్థిక పరమైనటువంటి అంశాలు చోట్లేవు కాబట్టి మీరు వెంటనే స్పందించి ఇది సమ్మె దిశగా వెళ్లకుండా అరికట్టాల్సిన బాధ్యత కూడా మీ మీదే ఉంది. మీకు మీరు ప్రజలు ఓట్లేసి గెలిపించినటువంటి ప్రభుత్వం, మీరు ప్రజల ప్రాణాలు పోతుంటే గమనం ఉండకూడదని చెప్పనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు వెంటనే స్పందించండి. అధికారులు మొన్న ఒక రోజు పిలిపించి తూతూ మంత్రంగా నాలుగు మాటలు చెప్పి పంపించేశారు. ఏ ఒక్క అంశం మీద కూడా స్పష్టత ఇవ్వలేదు. ఇవ్వని కారణంగానే ఈ రోజు ధర్నాకు పిలుపునిచ్చాం. ఈ ధర్నా అయిన వెంటనే సమావేశమై కీలక ప్రకటన చేయబోతా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏడు వందల చిల్లర అంబులెన్సులు రోడ్డు మీద ఆగిపోయే ప్రమాదం ఉంది. దీనికి పూర్తి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి, సర్వీస్ ప్రొవైడర్ది, అరబిందో సంస్థ అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం.